అమ్మా రాజీ, ఇక్కడున్నావా? ఓ thank you.
నీకేమైనా పిచ్చా నాన్నా? ఒంటి మీద జాస లేకపోతే ఎలారా?
చూసుకోలేదమ్మా.
నాన్నా, ఎలాగో కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యావు. నాన్న ప్రతిరోజు తిడుతున్నారా. ఎగ్జామ్స్ పాస్ అయ్యేంత వరకు ఎక్కడైనా పనిచేయొచ్చు కదా. నా బంగారం కదా.
నువ్వు కూడా ఏంటమ్మా నాన్నలాగా నస? నా గురించి నీకు తెలుసు కదా బంగారం. నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు? మా బుజ్జి కదా. కొడదాం, గట్టి కొడదాం, లైఫ్లో గట్టిగా సెటిల్ అవుదాం. వచ్చేసాడు.
అన్నయ్య ఇవ్వు.
అరే అది
తీసుకో, పండగ చేసుకో.
Thank you. వస్తాను రాజీ.
సరే బాయ్ నాన్నా.
అరే ఏంట్రా ఇంత లేటు? అక్కడ ఆడికి ఏమైపోతుందని నేను భయపడుతుంటే.
ఏమైందిరా?
దరిద్రానికి తమ్ముడాడు. ఆ లైఫ్ ఎప్పుడు ఎలాగుంటుందో ఆడికే తెలీదు.
ప్రాబ్లం ఏంటి?
ఆడి మధ్య తిక్క తిక్క బిహేవ్ చేస్తున్నాడు. ఆడిని అమ్మాయి వద్దనిందని సూసైడ్ చేసుకోవడానికి వాటర్ ట్యాంక్ ఎక్కాడంటరా.
అవునా?
ఆడి బక్క ప్రాణానికి అన్ని స్టంట్లు అవసరమా?
సూసైడ్ చేసుకున్నంత ప్రాబ్లం ఏంట్రా?
నువ్వు వస్తున్నావుగా, నువ్వు అడగలేవా? అది కూడా నేనే చెప్పాలా?
చెప్పు బే.
టైంకి రాజుగాడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఈ పాటికి ఆ ఫోటోకి దండేసి అయ్యో టోనీ చచ్చిపోయావారా అని దండం పెట్టేవాళ్ళం.
ఆడికి దండ కూడా వేస్తారా బాబు?
ఏడవకరా, అమ్మాయి కోసం సూసైడ్ చేసుకుంటారా? నా మాట వినరా.
దాని మీద ఎన్ని నమ్మకాలు పెట్టుకున్నా మావా.
అదిగాడు చూడు ఎలా ఏడుస్తున్నాడు.
అదిగో చెరిగాడు వచ్చాడు.
మావా మావా దారుణం జరిగిందిరా మావా.
ఏమైందిరా?
అరే మావా,
అయ్యా ఏం జరిగింది బే? సూసైడ్ చేసినంత ప్రాబ్లం వచ్చింది.
ఆ సువర్ణ నన్ను మోసం చేసిందిరా మామ. నా లవ్ యాక్సెప్ట్ చేసింది. అది కావాలి ఇది కావాలి అని అన్నీ కొనిపించుకుంది. ఆఖరికి త్వరలో పెళ్ళి అనేసరికి నీ కష్ట వేరు నా కష్ట వేరు, మా నాన్న ఒప్పుకోవట్లేదు అంటుందిరా మామ.
నువ్వు 21.
మీకు కామెడీగా ఉంది కదరా, నవ్వండి బాగా నవ్వండి.
దానికి తెలీదా దానికి నానున్నాడని? దానికి తెలీదా దానికి ఆ స్టోరీ నీకు ఆ స్టోరీ అని? తెలుసురా, ఈ అమ్మాయిలకి అన్నీ తెలుసు. తెలిసే ఆడుకుంటారు, మనల్ని బాగా వాడుకుంటారు. అసలు ఈ అమ్మాయిలు క్రికెట్లో బాల్ అంటారు, హాయ్ అంటారు బాల్ వేస్తారు, బాయ్ అంటారు బౌల్ చేస్తారు.
కరెక్టేరా.
అమ్మాయిలు చాలా డేంజర్ రా. ఇంట్లో ప్రేమించి అమ్మా నాన్న వదిలేసి సూసైడ్ చేసుకోవడం ఏంట్రా?
అవునరా మామ, thank you రా.
రైట్ రా.
ఇంతకీ బంచిక్ బంచిక్ అయిందా లేదా రీఛార్జ్ అయినా?
ఆడికంత సీనే ఉంటే సూసైడ్ ఎందుకు చేసుకుంటాడ్రా?
నువ్వేం ఫీల్ అవ్వకు, ఇవాళ నా బర్త్డే, అక్కుం బక్కుం తెచ్చుకుందాం, ఫుల్ ఎంజాయ్. వీడు కూడా రిలాక్స్ అవుతాడు, నువ్వు కూడా రిలాక్స్ అవ్వు. 10,000 పట్టరా.
Okay okay.
ఏ చెర్రీ, నీకు గుర్తుంది కదా ఇవాళ నా బర్త్డే, మర్చిపోయావు కదరా.
అరే ఈ నాకు టెన్షన్ పడి మర్చిపోయాను రా. హ్యాపీ బర్త్డే బావా.
Thank you thank you thank you రా, thank you.
ఏంటి మరి స్పెషల్?
Okay okay. ఇవాళ నువ్వు నేనేం చెప్తా అది చేయాలి.
చేసేద్దాం.
అలా అంటే సరిపోదు, ఛత్రపతులు ప్రభాస్లా ఓటే. పదండి, కమన్ రా, let's start.
పద
పదండి.
ఆట.